Ready. one, two, three, four, five, six, seven, eight. yay. Now the second exercise. follow me. One, two, three, four, five, six. Now the third, last one. come on. One, two, three, four, five, six. మేమంతా కిందుంటే పైకి వచ్చి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి ఆలోచిస్తున్నారు మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని బాధపడకండి వద్దు మీకు ఇంతవరకు ఏమీ చేయలేకపోయినా చాలా ఫీల్ అవుతుంది ఫీల్ అవకండి అలాని కాదు ఒక మంచి సినిమా చేయాలంటే కనీసం ఓ మంచి డైరెక్టర్ కావాలి ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దాం అంటే ఓ మంచి కారు లేదు ఎప్పుడు క్యాబ్ లో వెళ్లాల్సి వస్తుంది అసలు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాను కారే కదా కొనేద్దాం రేపే కొనేద్దాం మనమే తిరుగుతాం కదా ఒక మంచి డైరెక్టర్ తో భారీ బడ్జెట్ తోటి సూపర్ సినిమా తీసి బ్రహ్మాండమైన ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కొనేసి అందులో మనం ఉండిపోతామే అవును కదా అమ్మని అరే పవన్ మన రామ్ డైరెక్షన్ చేస్తున్నట్రా చూసినా ఏ రామ్ గారు రా అరే మన పాత ఆఫీసులో ఆఫీస్ బాయ్ ఉన్నాడు కదా చివరి ఆడు డైరెక్షన్ చేస్తాడు ఆడు కూడా అంటే వెంట్రా ఆ టాలెంట్ కి కనెక్ట్ అయ్యాడు డైరెక్టర్ అయ్యాడు నాకు విషయం అర్థమైంది మనం నూతిలో కప్పల్లా మన సర్కిల్లోనే మనం ప్రయత్నిస్తున్నాం మనకు కూడా డైరెక్షన్ ఛాన్స్ రావాలి అంటే మనం కూడా బయట సర్కిల్ ప్రయత్నించాలి ఎయిట్ సెవెన్ ఆగు రా బాబు రా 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 నీ గురించి అనుకుంటాను ఎందుకో అరే మా సార్ ఒక డైరెక్ట్ అయినరు మమ్మల్ని ఎట్లా పెట్టుకోడు కాబట్టి నువ్వు వెళ్తానని చెప్పి నెంబర్ ఇస్తాం సరే గాని దరిద్రుడా ఇప్పుడే కదరా వాడు వీడు అన్నా ఇప్పుడు గౌరవం ఎలా వచ్చిందిరా అరే వాడు ఇప్పుడు డైరెక్టర్ అయిండు గౌరవ ఇస్తున్నావు ఇవన్నీ ఫీల్డ్ లో కామన్ రా భాయ్ కాబోయే డైరెక్టర్ కి ఇవన్నీ గౌరవం ఆడికెలా ఇస్తున్నావు రా అరే నువ్వు డైరెక్టర్ రా భాయ్ నీకు కూడా ఇస్తాం అంటే నీ ఉద్దేశంలో నేను అరే ఎన్ని సార్లు సతా ఇస్తావు రా రే ఇదంతా కాదురా ముందు మనం సెటిల్ అవ్వాలంటే మనల్ని ఎవడో ఒకటి నమ్మాలి వాడి దగ్గర బాగా డబ్బు ఉండాలి వాడి వల్ల మన జాతకమైనా మారిపోవాలి లేదా మన వల్ల వాడి జాతకమైనా మారిపోవాలి దొరుకుతాడురా ఎవడో అక్కడ దొరుకుతాడు బ్యూటిఫుల్ చాలా బాగుంది నీకు విషయం తెలుసా మనీ షీ లేకపోతే మనిషే లేడు నిజం మూలం జగత్ దీని మీదే ఆధారపడి ఉంది యావత్తు ఎప్పుడు ఎక్కడ ఉంటుందో ఎప్పుడు ఎవడికి తగ్గుతుందో ఎవడికి దూరం అవుతుందో ఎవడికి దగ్గరవుతుందో అంత దీనిదయ ఇదంతా పరమేశుడి పరమేశుడిదయా శివోహం Ha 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 ha

అక్కడ ఎవడో చాణాలు బట్టి ముఖం వసిపోయినట్టు ఒకడున్నాడు ఇక్కడ నేను కదా అది మీరేనమాట నేను ఎక్కడా చూడండి చేతి పక్క రండి ఏంటి ముందు చూస్తున్నారు అది సరే గాని ముందు విషయం చెప్పండి క్యారెట్ గురించి క్యారెట్ బీట్రూట్లు అవన్నీ ఎందుకులే గానీ పేమెంట్ ప్లేస్ చెప్పండి కదా క్యాష్ లేదు ట్రాన్స్ఫర్ కొడతా లేదు అబ్బా పోనీ అకౌంట్ నెంబర్ నుండి చెప్తావా నీ అమౌంట్ ను ట్రాన్స్ఫర్ చేస్తా అవేమి లేవు గానీ మాదంతా డైరెక్ట్ డీలింగ్స్ ఏ PP ఆ PP అంటే మాట అన్నಿಸ್నేంది నీకు काही लाग అర్థమైనో గానీ అంటే పైసలు ఉంటేనే పన అవుతదని ఇలాగా అమ్మా అంతాకే నేమొక్కె వెళ్ళిపోతా తెలిపోతుంది అనసూయ నిమకాయలోడెనకాల వెళ్ళిపోతా తెలిపోతుంది దానసూయ నిమకాయలోడెనకాల వెళ్ళిపోతా తెలిపోతుంది వెళ్ళిపోతాం దనసూయ నిమ్మకాయలోడెనకాల వెళ్ళిపోతుంది తెలిపోతుంది ఎల్లిపోతుంది దాన సూయ నిమ్మకాయలు ఓడెనక అలా ఎల్లిపోతుంది వెళ్ళిపోతుంది మటన్ మల్లె పూలతోటి ఏయ్ మటన్ మల్లె పూలతోటి మాపటేలకు ఎంటికొస్తే నాన సూయ పోతుంది వెలిపోతుంది దాని వెనక మళ్ళీ పడి పోలేకపోయా యా బ్రాష్ నాయాల అయినా నువ్వు వెర్రి వేసుకుని అలా చూస్తావు ఏంట్రా దారిలో ఎవడ తగిలితే వేసి వచ్చినట్టున్నాడు యాదవ ఎలా పాల లేకుండా ఇవ్వాల పాటేంట్రా మీకు గట్ల అనిపించిందా వేలం పాట పాడడానికి సంత లేదు చీటీ పాట పాడడానికి కట్టలేదు సోలో పాట పాడడానికి పెట్టలేదురా సోలో ఎందుకు ఆ శంకరన్న దగ్గర ఉందిగా జాంప్ కొడి దాంతో డివైడ్ పెట్టుకో మనకు ఉన్నదా సంక్రాంతి ఒకటే అక్కడ కూడా గోకే ఉన్నది కూడా ఊడిపోద్ది అదేం లేదురా శంకరన్న మనం మనం శంకరన్న ఏదైనా చేంజ్ కావాలి చేంజ్ ఇదిగో చేంజ్ ఈ చేంజ్ కదరా బాకో చూసుకోరా కోకో ఎవడీడు ఆర్కే అని పెద్ద తోపంట వాడికి సినిమా తీసుకుంటే మహా ఊపంట అయితే మనకేంట అర్థమయ్యేలా చెప్పరా అరేయ్ వాడికి మస్తు వీక్నెస్ ఉన్నాయంట అందులో ఒక వీక్నెస్ పట్టుకున్నాం అనుకో ఓ పని అయిపోతుంది విడి డైరెక్ట్ అయిపోతాడు రోజు మీ చేత్తం అవ్వడం మీ శృంగారం సృంగారం తప్ప సినిమా స్టార్ట్ చేసేది ఎప్పుడో పిచ్చి రా మన దగ్గరకు వచ్చే పతి ఓడు మళ్ళీ మింగళకపోతాడు ఇంకేముంది ఇవాళ కొత్త రేటర్ వస్తున్నాడు కదా ఇక చూడండి మీ మేకప్ కి నా ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మా దగ్గర ఉన్నాయన్నీ అమ్ముకొని మేమంతా ఇక్కడే ఉన్నాం మాతో పాటు వెనకాల వచ్చిన వాళ్ళందరూ అనుష్కతో రాకుల్ ప్రీత్ సింగ్ తో ఫోటోలు దిగి మాకు పంపిస్తుంటే తలెత్తుకోలేకపోతున్నావు నీలోనే ఒక రకుల్ నీలోనే ఒక అనుష్క ఉంది నీలోనే ఒక తమన్ ఉంది ఇవాళ అతన్నాడుగా డైరెక్టర్ చూసుకుంటా కొంచెం ఇంకా రాలేదు టైం చూస్తే పదవుతుంది వీడికి టైం సెన్స్ లేకుండా పోతుంది ఇలా అయితే ఎలా రా అరే వస్తాడు లేరా పది నిమిషాల్లో గుడికి వెళ్తానని అని చెప్పిండు ఎందుకు కంగారు పడుతున్నావు బృందావన గోవిందుడు అందరి వాడే అందరి అందము అయిపోయింది ఇక సినిమా మొదలు పెడతా ఆగదిక ఆ ఓపిక అదే నీ సిన్సియారిటీ స్వీట్ పెట్ట దానికే నా స్వీటు నాకు పెట్ట అందరికి పెడతా డైరెక్టర్ వస్తున్నాడు కదా

నువ్వెందుకు కానీ అందుకే తనకంతా చెప్పే తీసుకొచ్చా అతను అడిగితే స్క్రీన్ ప్లే రైటర్ అని చెప్తాం ఎక్కువ నశ పెట్టడం ఇంకేంటి ఆలోచిస్తున్నారు బాధండి సరే ఫాలో మీ దర్శకుడు వస్తున్నాడు అందరు దండం పెట్టండి అందరు దండం పెట్టండి దర్శకుడు వస్తున్నాడు సినిమా మొదలైపోతుంది అందరు దండం దగ్గర నమస్కారం అండి నమస్కారం రండి అండి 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 నమస్కారం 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 గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఇందులో నా పేరు పవన్ డైరెక్టర్ తను శ్రీరామ్ హీరో సార్ బాగున్నాడు బాగున్నాడు అచ్చు నాలుగే అందంగా ఉన్నాడు కదా సత్యకి బాగుంది కథలోకి కథలోకి మా వాడికి కొంచెం స్పీడ్ ఎక్కువ సార్ కో డైరెక్టర్ కదా చెప్తే పోతాడు ఇంత ముందు ఏం చేశారు ఇడ్లీ పూరి చేసాను సార్ యా పొంగల్ దొరకలేదా నేను అడిగింది ఇంత ముందు చేసినాను మా చేశారని ఓ వీడు కొంచెం తింగరోళ్ళే ఉన్నాడు కనిపెట్టినట్టు నా ఇప్పుడుండే కథ పెడతా సార్ మీరు కథ చెప్పడం ఏంటి ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి ఇప్పటికే మా దగ్గర నాలుగు కథలు రెడీగా ఉన్నాయి సార్ విత్ డైలాగ్ వెర్షన్ అందులో మీకు ఒకటి అయితే కరెక్ట్ సరిపోతా సార్ అంటే మీకోట వాళ్ళు వచ్చి నలుగురు నాలుగు కదలు చెప్తే ఆ నాలుగు కథలు కలిపి ఒక్క తయారు చేసి చెప్తాను పోవుటి వాడుకోండి వాడుకోడం మొత్తం వాడుకో సార్ అయిన గింజలు చంపేస్తాను సైలెట్ కూసా కడ బదలు పెడతానే చిమ్మ చిమ్మి చూరును బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి పైన నుంచి ఒక రైలు వస్తుంది బ్రిడ్జి కురిపోయింది బోగిలు మొత్తం దాటుకుంటాం నిజము చోరు పోయి రెండు మాత్రమే మిగిలినాయి పడిపోయిన పోగిల్లో వీళ్ళ పేరెంట్స్ మొత్తం టికెట్ పుచ్చుతా ఆ లాస్ట్ పోగిల్లో నేను ఈ ఆరుగురు మాత్రమే మిగిలేం ఎలా ఉంది లైను దీనిపడి కథలు వేసుకోండి ఇది కథ ఏంటి సార్ మరి అదే నా కథని స్క్రీన్ ప్లే రైటర్ కన్ఫ్యూజ్ అయిందంటే ఈ కథ నీకు ఎవరు తప్పలేడు నాతో సహా సార్ ఎంత పెద్ద కథ మీ మీద కుదురుతుందా నన్ను సెంటర్ పాయింట్ చేసుకుంటాడు కథ మొత్తం నీ మీద తీస్తాడు సార్ ఇప్పటికిప్పుడు అంటే మీరే కదా మీరే కదా అబ్బా అబ్బా నువ్వు నా తెగ నచ్చావయ్యాటిల్ ఏంటి ఇంటి మీ పేరేంటి ఆర్కే ఆర్కే అంటే ఆర్ అంటే రాత్రి కే అంటే కవిలుతా సార్ ఆర్కే మార్చేద్దాం సార్ బీకే అని పెడదాం బీకే అంటే బృందావనంలో కృష్ణుడు ఇదేమో టైటిల్ సార్ ఆర్కే ట్యాగ్లైన్ సార్ గెట్లేనా సార్ ఆహా బృందావనంలో కృష్ణుడు రాత్రంతా అంతా కవిలుతా బాగుంది బాగున్నారా సార్

అర్జెంట్ నా చేతికి ఇచ్చి అది తీసుకెళ్లి ఫైనల్ స్టేర్కి ఇస్తాను వెంటనే మా సినిమా స్టార్ట్ అయిపోతాయా సార్ ఇప్పుడు సీన్స్ అంటే కష్టం సార్ నేను ఏమైనా ఆ టైప్ సినిమా తీద్దామన్నా సార్ అలా కాదు సార్ ఏదైనా సాంగ్ అయితే మేనేజ్ చేయొచ్చు సాంగ్ ఓకే నామే స్టార్ట్ చేసి వాళ్ళ మీద ఫినిష్ చేయి ఏమంటావు నువ్వు ఇంకేం మాట్లాడుకు నువ్వు ఇంకేం మాట్లాడుకు ఇదిగో గోపికలు అందరూ లేకండి మన సినిమా ఈ రోజే స్టార్ట్ అవుతుంది సాంగ్ తో వాళ్ళిద్దరు హీరో హీరోయిన్స్ ఇతను డైరెక్టర్ ఎరగ తీస్తాడు ఇదిగో డైరెక్టర్ నువ్వు వెళ్ళి హీరో హీరోయిన్స్ తోటి మంచి షార్ట్ పెట్టుకో నేను మా తోటి మంచి సాంగ్ పెట్టుకో అవునవును ఆ హీరో వెయిటింగ్ లో ఉన్నాడు యా సార్ చాలా సార్ చెప్పండి ఒక సినిమా ఇంత గొప్ప పేరు వచ్చింది నెక్స్ట్ మీ కమిట్మెంట్స్ ఏంటి ఏ మూవీస్ కమిట్ అయ్యారు ప్రస్తుతానికి ఇంకా ఏం కమిట్ అవలేదు ఇటువంటి సినిమాలు చేద్దాం అనుకుంటారు సార్ హీరో హీరోయిన్ ఇన్వాల్వ్‌మెంట్ ఆడియన్స్ కి ఎంటర్‌టైన్‌మెంట్ ప్రొడ్యూసర్ కి బెనిఫిట్స్ దిస్ ఇస్ మై ఫైనల్ కమిట్మెంట్ సార్ మీ థిస్ ఇస్ మదర్ సినిమా ఏనా అనుభవంతో ఆవిష్కరించిన సీన్స్ సాంగ్స్ గురించి అంత మాట్లాడుకుంటున్నారు దీని గురించి మీరు ఏమంటారు సో ఇప్పుడు నేను చాలా హ్యాపీ మూమెంట్ లో ఉన్నాను దయచేసి దీన్ని ఎంజాయ్ చేయనివ్వండి తర్వాత కలుద్దాం సార్ యువర్ ఫిల్మ్ విల్ బి ఆసమ్ వాట్ ఇస్ యువర్ ఫ్యూచర్ ప్లానింగ్ హూ ఇస్ యువర్ నెక్స్ట్ హీరో లగాండి వాట్ టైప్ ఆఫ్ మూవీ యు ఆర్ గోయింగ్ లగాండి లగాండి

ఏంటయ్యా రోజు వచ్చి దుబ్బుతున్నావు సార్ సార్ అలా మాట్లాడకండి సార్ దయచేసి నేను చెప్పేది వినండి సార్ మీకు ఆలు పట్టుకుంటాను తనతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్ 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 అన్న బిజీగా ఏమండి రమేష్ గారు ఎల్ రండి వస్తున్నా ఆ డైరెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ ఎత్తట్లేదు ఎక్కడున్నారో తెలియట్లేదు ఏం చేస్తున్నారు అసలు తెలియట్లేదు మీరేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ప్రతి మూమెంట్ నాకు తెలియదు నాకు వదిలేయండి పేరేంటి మిమ్మల్లే అండి మీ పేరేంటో చెప్పండి మీ లుక్స్ చాలా బాగున్నాయి ఇంతకీ మీ ఏంటి మీరు ఫ్రీగా ఉంటే కలిసి కాఫీ ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఏదో పని మీద చాలా బిజీగా ఉన్నట్టున్నావు అదేం లేదు నేనంతా చూసా బాగానే బతుమలుతున్నట్టున్నావు ఆ పని అయిపోయాక మీ ఆడవాళ్ళకు అది అన్నం మీతో పుట్టిన అనుమానాలకు మరో దన్నం నేనేంటి అమ్మాయిలతో మాట్లాడటం ఏంటి షూటింగ్లో తప్ప మరి అమ్మాయితో మాట్లాడిందే లేదు ఎప్పుడూ కెమెరా ముందే కదా కొంచెం రియల్గా ట్రై చేద్దాం అనుకున్నాను యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటాయో అని ఇదిగో చూశాక రియాక్షను బండి బండిక్కు ప్లీజ్ దండం పెడతా పదా పద్యానికి పద అరే ఏం ఆలోచిస్తున్నావు రా ఏం లేదురా సాంగ్ కి లీడ్స్ ఏం కనెక్ట్ కావట్లేదు అదే ఆలోచిస్తున్నా అరే అందులో ఆలోచించడానికి ఉంది రావై మన జానకి శ్రీరామ్ ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళని ఊహించుకో గట్టాలు గట్టాలు తన్నుకొస్తది నువ్వు ఏం ఆలోచిస్తున్నావు గదా నా పేరుకు ముందు గనాలు గక్ష్య లెక్క తీసేలా అని ఆలోచిస్తున్నారా ఏంటో అవి అసిస్టెంట్ సహాయక అది తీసేస్తే డైరెక్టర్ అవుతారా అదే తీయకపోతే ఇక సీనేం తీస్తా డైరెక్టర్ ఏం అవుతానో ఆలోచిస్తున్నావు అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు ఆ నువ్వు ఇక్కడే ఉన్నావు గది ఏంటి ఏంటి శ్రీరామ్ తో మరి అంత క్లోజ్ గా మూవ్ అవుతున్నావు అంటే ఆల్రెడీ నువ్వు నీ ఆలోచనలు నా మీద రుద్దకే ఎందుకంటే మా మధ్య ప్రేమ లేదు మరి ఒకరినొకరు ఇష్టపడ్డావు అంతే అది ముదిరితేనే ఇది అయ్యేది పాపం శ్రీరామ్ అబ్బా నీకు దండం పెడతాను తల్లి నా బంగారు చెల్లి నీలా నేను ఆలోచించలేను దయచేసి లేని ఐడియాస్ నాకు ఇవ్వకు ప్లీజ్ నన్ను వదిలే ఏ మార్నింగ్ డ్యూటీయా పడుకో కనీసం ఈ బిస్కెట్ అన్న తినవే నా కాకలిగా లేదు ఏమైంది ఇది మార్నింగ్ నుంచి ఏం తినట్లేదు అవునా ఎందుకనరా మీరు మనీ కోసం బాధపడుతున్నారు కదా అవును మా ఫ్రెండ్ వేయమన్నాను ఇంకా రాలేదు అవునా వేయమన్నావు కదా వస్తుంది ఇవాళ కాదు రేపు అవును నీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండ్ బిస్కెట్ ఇదిగో పెడతానా తిన గంట అన్న మా కరమల్ గేడ్చింద్రా మీ అందరూ చాలా బిజీ కదా మీ డైరెక్టర్ ఫోన్ కూడా ఎత్తట్లా అది కాదన్నా ఏది కాదురా మిమ్మల్ని నేను ముప్పొద్దులో మేపుతుంటే మీరెళ్ళే ఆర్కే జఫర్ దగ్గర చేరుతారా ముందు నా విషయం తేల్చమని చెప్పు ఫోన్ రాసుకునే బ్యాచ్ కదా మీది నువ్వు ఇక్కడి నుంచే ఫోన్ చేస్తున్నావు అడిగి తెలుసు అర్థమైందా రేపు రేపు సాయంత్రం లోపల మా డబ్బులు మాకు రాలేదనుకో నీ బాడీలో మాకు కావాల్సిన పాట మేము తీసుకున్నా శంకర్ ఇలా లేకపోతే రూపాయి కూడా ఇవ్వరండి సినిమా ఏమనుకుంటున్నారు శంకరణ కొట్టుడు తిట్టుడు బెదిరించుడు చూస్తంటే భయం అవుతుందిరా ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాం రా సడన్ గా